నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు సింగరేణి ఏరియా ప్రాంతాలను సంస్థ సీఎండీ బలరాం పరిశీలించారు. సింగరేణి జీఎం కార్యాలయంకు చేరుకున్న సీఎండీ అనంతరం సింగరేణి వైద్యశాలలో వైద్య సేవలు, పరికరాలను పరిశీలించారు. తర్వాత అధికారులతో కలిసి ఇల్లందులో కాలపరిమితి ముగుస్తున్న జీకేఓసీ ప్రాంతాలను నిలిచిన ప్రదేశాలను జీఎం జాన్ ఆనంద్ అధికారులతో కలిసి సీఎండీ పరిశీలించి వివరాలు తెలుసుకున్నారు. సీఎండీ బలరాం మాట్లాడుతూ ఇల్లందు జేకేఓసీలో హైడ్రో పవర్ జనరేషన్ కోసం సింగరేణి సంస్థ ప్రయత్నాలు చేస్తుందని తెలిపారు. ఉదయం సోలార్ విద్యుత్, రాత్రి వేళలో హైడ్రో పవర్ జనరేషన్ ఉత్పత్తి జరుగుతుందని, ఇందుకోసం నీటిని సోలార్ విద్యుత్తో పై ప్రాంతానికి మోటార్ల ద్వారా ఎక్కించి రాత్రి వేళలో హైడ్రో పవర్ ఉత్పత్తి జరగనుందని తెలిపారు.
ప్రజెంట్ 7 మెంబర్స్ వచ్చారు సార్. సో అంటే ఫీవర్ ఎమర్జెన్సీ ఈవినింగ్ వస్తుంది సార్. ఈవినింగ్ సెక్షన్ కూడా ఫీవర్ అంటే వైరల్ ఫీవర్ కొంచెం.
అంటే ఇప్పుడు పోతాను, ఫర్దర్ కూడా తీసుకోవచ్చాను నేను. ఓకే.
సార్, ఇప్పుడు ప్రజెంట్ అయితే మాకు మైక్రోస్కోప్ అనేది చాలా యాక్యురేటెడ్గా ఉంటాయి సార్.
ఏమేమి ఉన్నాయి మీరు? ఓకే.
అంటే సెల్ కౌంటర్ కంటే 100% ఇది చాలా యాక్యురేటెడ్. అది కొత్తగూడెం రిఫర్ చేశారు సార్ అన్నారు. అట్లా ఏదైనా మేజర్ కేసు
Yes sir, 12 12.
ఇలా వస్తుంది సార్. ఇలా వస్తుంది సార్, ప్రింట్ ఇచ్చేస్తాం సార్.
అట్లాంటి తక్కువ సార్. నీకు ఇస్తున్నామా? మల్టీవిటమిన్ ఇవ్వట్లేదు కదా మనం.
అక్కడ నుండే వస్తాయి.
ప్రతి నెల ఒకసారి ఇండియన్ పెడతారు సార్, మళ్ళీ ఏదైనా ఎమర్జెన్సీ.
ఇక్కడికి కావాలి.
We have told sir, GMIT also, we have given 2-3 letters sir.
లేరా?
Personally we are is following up.
Madam చూడండి, అది కొంచెం ఫాలో అప్ చేయండి. రామ్ కుమార్ అయ్యారు
అది మన asking
optimum utilise అయ్యేటట్టు వేరే ఏరియాస్ ట్రాన్స్ఫర్ అవుతుందా లేవా అని అడిగారు.
expiry last 3 months last 3 months expiry period.
Location
అటుకోండి అటుకోండి.
టీఎంసీ ఇంకా తక్కువ
ఏం
కానీ మీరు చెప్తే డిఫరెంట్ ఉంటుంది.
ఓకే ఓకే సార్. ఇది
లేమ్యాన్ చెప్పినట్టే చెప్పాలి, నాకు కూడా లేమ్యాన్ చెప్పినట్టే చెప్పాలి.
ఎంత హెడ్ ఎంత వచ్చింది? హెడ్ అంతే సార్. హెడ్
ఇప్పుడు ఇక్కడ ప్రాజెక్ట్ మేనేజర్, మైన్ మేనేజర్ ఉన్నారు. మైన్ మేనేజర్
ఎఫిషియన్సీ 80% efficiency, 77.5 వస్తుంది.
దీన్ని 120 మీటర్సా? వాటర్ ఎన్ని మీటర్స్ ఉంటుంది?
20 Metre depth ఉంది sir.
Total complete.
20 metres.
20 meter depth, 40 crore gallons ఉంది సార్.
అదే ఇప్పుడు ఇది కనిపించే రిజర్వ్ ఇది సార్.
పక్కనే మనకి
మొత్తం రాకి డెఫినెట్గా ఇక్కడ సీపేజ్ అంటే వాటర్ లెవెల్.
ఇప్పుడు ఇదే CA land sir, 34 hectares దాని చుట్టూ
మరి దాన్ని స్టవ్ చేశారు మరి?
పెద్దగా ఇది స్టోయింగ్ కాదు సార్, కేవింగ్ సార్.
కేబింగ్.
ఇది 29
Production cost Yellandu cost of production around ₹1.90 వస్తుంది. దీన్ని ఎక్కడ వాడుతున్నాం కాబట్టి ఇంకో రూపాయి మనం ట్రాన్స్ఫర్ వాళ్ళకి కట్టాల్సి వస్తుంది. 39 మెగావాట్.
100లో 39 మీ దగ్గర నుంచి వస్తుంది.
16 కూడా వస్తుంది. బేస్లో అప్రూవ్ అయింది కదా.
యాక్చువల్గా మైనింగ్ ప్లాన్ ప్రకారం యాక్చువల్గా అయితే గవర్నమెంట్ ఆ ఓసీ ల్యాండ్ కాలేదు కాబట్టి లాస్ట్ ఇయర్ సార్ అక్కడ తోట ఉంది కదా సార్,
వద్దు వద్దు బాబు, ఎందుకు అవసరం లేదు. ఏముంది కిషోర్?
ఆ తోట ఉంది కదా సార్, ఆ తోట కాడ నుంచి ఆ బంకర్స్ వరకు ఒక 35 మీటర్స్ స్ట్రిప్ తీసుకొని మోర్ దాన్ 1 మిలియన్ తీసాం సార్.
ఎంత డెప్త్కి వెళ్ళింది దీన్ని?
ఇది 120 సార్. ఇది డంపు చేసాం, మట్టి డంపు చేసాము ఇంటర్నల్.
ఇంటర్నల్ డంపింగ్.
అక్కడ లాస్ట్ టైం మీరు ఉన్నప్పుడు అక్కడ దుర్గావరం అక్కడ 35 lakhs ఈ ఇయర్ మనకు ఆ ఓసీ మట్టి లోపలికి రావాలి సార్. ర్యాంప్ కూడా ప్రిపేర్ చేయాలి.
అదే ఇందాక అన్నారు కదా మీరు బియాండ్ 120 కోల్ బాగలేదు.
తర్వాత ఆ తోట కూడా తీసుకుంటే ఇంకా ఫర్దర్ అది కూడా కంటిన్యూ అవుతుంది. ఇంతకుముందు జిఎం గారు అనేది అండర్గ్రౌండ్ రైట్స్ ఉంది సార్, సర్ఫేస్లో ఎంక్రోచ్మెంట్
ఇది ఎవరి పేరు మీద ఉంది మరి భూములు?
Now we can take transport system. After excavating this area, final with the court order will take that area.
లాస్ట్లో
Last లో చేద్దాం sir. We have plan that out.
ఇప్పటికే బ్లాస్టింగ్కి కొంచెం ఆపుతూనే ఉంటారు సార్, రోజు అట్లే ఉంటుంది ఎవ్రీ ఇయర్.
Now sir, అక్కడ ఈదుగా ఉంది కదా సార్, ఆ ఈదుగా వరకు తీసుకో.
మరి ఎప్పటి నుంచో ఉంది ఆపటం అనేది అది. కానీ ఇక్కడ మీరు 0.8 తీస్తే.
ఓసీలో మనం అబాండన్డ్ ఓసీలో హైడ్రో పవర్ జనరేషన్ కోసము pumped storage hydro plant అనేది కొత్త కాన్సెప్ట్ వచ్చింది. దీనివల్ల ఏంటంటే మనకు డే టైంలో సోలార్ అందుబాటులో ఉంటుంది. నైట్ టైం మనము దాదాపు ఈరోజు ఏ రాష్ట్ర ప్రభుత్వాలు కూడా 10 రూపాయల కంటే ఎక్కువకి మనము పర్ యూనిట్ కాస్ట్ కొంటున్నాము. ఇదే కనుక పిఎస్పి ప్లాంట్ కనుక మనము ఇక్కడ కడితే నైట్ పూట పీక్ అవర్స్లో హైడ్రో పవర్ జనరేషన్ ఉంటుంది. డే టైంలో ఈ వాటర్ని అప్పర్ రిజర్వాయర్ అంటే పైన ఒక రిజర్వాయర్ కట్టేసేసి సోలార్ ద్వారా ఆ వాటర్ని లిఫ్ట్ చేసేసి నైట్ టైంలో హైడ్రో పవర్ జనరేషన్ జరుగుతున్న కాస్ట్ ఒక ఫర్మ్ డిస్పాచ్ అనేది ఉంటుంది. ఇది కొద్ది వయబుల్ ప్లస్ గ్రీన్ టెక్నాలజీ. ఇవన్నీ రోజు మనం coal based thermal power plant కంటే బేస్డ్ దానికి మనకి ఇండియాతో పాటు విదేశాల్లో కూడా దీన్ని ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. దీనికి ఫీజిబిలిటీ కోసం మనం ఈరోజు ఇక్కడ
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.